జీవిత చరిత్ర రంగా గారు.
ఎస్ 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 నమస్తే రాము గారు.
నమస్కారం అండి.
నమస్తే సార్. సార్, ఇవాళ రంగా గారి వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకునే ప్రయత్నం అసలు ఎలా చూడాలంటే కేవలం జయంతులకి వర్ధంతులకి ఏదో పూలమాలలు వేసేసి సరిపెట్టేస్తే సరిపోతుందా?
ఆలయ
అంటే ఇంకా ఆయన ప్రభావం ముందు ముందు తరాలకు కూడా తెలిసేలా, ఆయన ప్రభావం ఉండేలా, ఆయన చేసిన సేవలు ఎలాంటివి, ఆయన ఒక స్ఫూర్తిగా నిలిచేలా యువతరాన్ని తెలిసే విధంగా ఎలాంటి ప్రయత్నాలు చేయాలంటారు? ఎందుకు ఆ చేయటంలో ఇంకా మనం ఇంకా వెనుకడుగులోనే ఉన్నాం?
అందరికీ నమస్కారం.
నమస్తే, చెప్పండి.
మళ్ళీ ఒక 4-5 నెలల తర్వాత టీవీ డిబేట్లు వాటిలో వస్తుంది. మంచి ఆరోగ్యాలు సరిగ్గా ఉండకపోవడం ఒక మంచి కాన్సెప్ట్ మీద మీరు ఈరోజు రంగా గారి వర్ధంతి ఆ సందర్భంగా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఒక బాధాకరమైంది ఏంటంటే, దేశవ్యాప్తంగా ఉంటున్న సాంప్రదాయం ఏంటంటే, ఎంత పెద్ద నాయకుడైనా కూడా ఆ నాయకుడికి కులాల వారీగానే వాళ్ళని ప్రోత్సహించుకునే పరిస్థితి వచ్చేసింది. మహాత్మా గాంధీ గారి విగ్రహం పెట్టాలన్నా, పొట్టి శ్రీరాములు గారి విగ్రహం పెట్టాలంటే వైశ్యులు భుజాన్ని వేసుకోవాలి. టంగుటూరి ప్రకాశం పంతులు లాంటి మహానుభావులు వాళ్ళ జీవితాలు త్యాగాలు చేసిన వాళ్ళు పెట్టాలంటే బ్రాహ్మణులు, పివి నరసింహారావు పెట్టాలంటే బ్రాహ్మణులు భుజాన్ని వేసుకోవాలి. అంబేద్కర్ గారి బొమ్మలు పెట్టాలంటే ఎస్సీలు భుజాన్ని వేసుకోవాలి. అట్లా కులాల వారీగా చీల్చుకున్నారు నా సమాజం కోసం ఉపయోగపడ్డ నాయకుడు. అందులో అది రంగా గారు అతీతులు కాదు కదా దానికి, అది ఆయనకు కూడా అట్లాగే ముందు అయితే ఈ రోజు విజయవాడలో దాదాపు ఒక 100 చోట్ల పైన రంగా గారి ప్రతి డివిజన్ లో రంగా గారి వర్ధంతి కార్యక్రమాలు చేస్తారు, అన్నదాన కార్యక్రమాలు చేస్తారు. అక్కడ ఆ చేసే వాళ్ళల్లో ఆ డివిజన్స్ లో ఎక్కువ మంది ఎస్సీబీసీలు చేసేది. కాపు కమ్యూనిటీ డివిజన్ల కంటే కూడా ఎస్సీబీసీ చోట ఎక్కువ చేస్తుంటారు. అయితే అది విజయవాడలో బాగా అనుబంధం ఎక్కువ ఉంది. మిగతా ప్రాంతాలకు వచ్చినప్పటికి ఏముందంటే ఈ కాపు కమ్యూనిటీ వాళ్ళు కొంత భుజాన్ని వేసుకుని ముందుకెళ్తుంటారు. పోయినసారి రంగా గారి వర్ధంతి ఆ సందర్భంగా ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి అటు YCP పార్టీ, TDP పార్టీ ఇద్దరు పోటాపోటీగా రంగా గారి వర్ధంతి కార్యక్రమాల్లో వాళ్ళ మనుషులు పాల్గొనడం చేయటం చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చేసారు కాబట్టి ఇక TDP కి అవసరం లేదు. వాళ్ళ నాయకులు పెద్దగా అటెండ్ కూడా కారు, ఆయన పేరు కూడా ఎక్కడ తలుచుకోరు, ఇక్కడ అవసరం అయిపోయిందిగా. ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి YCP వాళ్ళు స్మరణ చేస్తారేమో, రంగా గారు స్మరణ చేస్తారేమో, ఇది చూడాలి. అది ఇందాక నేను అన్నట్టుగా ఆ కులాల వారీగా నాయకులు పంచుకున్నారండి సమాజంలో. అది దానివల్ల కాపులు ఎక్కువ మంది ఆయన అందరి కోసం పనిచేశాడు, పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేశాడు. రిక్షా కార్మికులకి ఇబ్బందికి వస్తే రోడ్డు మీదకి వచ్చేవాడు, కృష్ణానది వరదలు వస్తే కృష్ణలంక దగ్గర ఒక టెంట్ వేసి కూర్చుని ఒడ్డు దగ్గర వారం రోజులు అందరికి ఏం కావాలో అక్కడ కృష్ణలంక అంటే అందరూ ఉంటారు కదా, కులమేముంది అలా అందరూ ఆయన అన్నిటికీ అతీతంగానే ఉండి ఆయన చేశారు. కానీ అదేమైందంటే వాళ్ళు చనిపోయిన తర్వాత ఆయా కులాలే మోయాల్సిన పరిస్థితి వచ్చింది. అదే ఆంధ్రప్రదేశ్ లో చాలా ప్రాంతాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా రంగా గారి విగ్రహాలు కనపడతాయి. ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ లో స్వచ్ఛందంగా పెట్టిన విగ్రహాలు కొన్ని వేల విగ్రహాలు ఎవరి ఉంటాయి అంటే వంగవీటి మోహన్ రంగా గారి. మిగతా అన్ని కూడా బలవంతంగా పెట్టిన విగ్రహాలే. TDP ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి విగ్రహాలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం Congress పార్టీ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు, TDP ప్రభుత్వం ఎన్టీ రామారావు విగ్రహాలు పెట్టేవాళ్ళండి. ఈ మన YCP Congress ప్రభుత్వ రూలింగ్ లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పెట్టేవాళ్ళు. ఇవి రాజకీయంగా ప్రభుత్వాల ప్రోద్బలంతోనో లేదా పార్టీ ప్రోద్బలంతో జరుగుతాయి. రంగా గారి అట్లా కాదు, స్వచ్ఛందంగా ఏ ప్రాంతం ఆ ప్రాంతం. నేను గత 5-6 సంవత్సరాలు అయితే ప్రభుత్వం భూములు కూడా ఇవ్వలేదు.
అంటే
హైవే దగ్గర ఎక్కడన్నా మార్జిన్లు ఎక్కడన్నా పెడతామని అంటే స్థలం కూడా ఇవ్వలేదు. జనాలు వాళ్ళ సొంత స్థలాల్లో రోడ్డు పక్కన విగ్రహాలు పెట్టి మమ్మల్ని పిలిచిన సందర్భాలు ఉన్నాయి. ఒక మహోన్నతమైన నాయకుడు ఈ పేద బడుగు బలహీన వర్గాల నుంచి, అంటే బీసీఎస్సీ కులాలు వాళ్ళు ఎంతవరకు ఓన్ చేసుకుంటారో తెలియదు కానీ, ఎందుకంటే పల్లకీలు మోసే బోయలం కదా అందరం.
కాదు సార్, అంటే రాము గారు, ఎస్, కులాలకు సంబంధించి కులాభిమానం ఉండటం అనేది ఎవరికైనా ఉండేదే.
ఒకడు పైకి ఎక్కుతారంటే ఇంకోటి చూడలేడు, పైకి ఎక్కి మిమ్మల్ని లాగుతారంటే చూడలేడు.
అంటే జనరల్గా సార్ ఇక్కడ జరిగేది కులాల కోసం పోరాడిన నాయకుడికి ఆయన కాదు. ఆయన ఎక్కడ ఏ పేద ప్రజలకి ఎక్కడ సమస్య వచ్చినా సరే ఇమీడియట్గా వెళ్ళిపోయి ఆయన ప్రాణభయం ఉంది, థ్రెట్ ఉందని తెలిసినప్పటికీ కూడా ఎక్కడ ఆలోచించకుండా ప్రాణత్యాగానికైనా సిద్ధపడే వ్యక్తి కదా.
అంటే ఒకటి చిన్న మాట, అది ఆయన ఒక్క నిమిషం అది అట్లాంటి బడుగు బలహీన వర్గాల నాయకుడిగా వచ్చిన రంగా గారు లాంటి నాయకుడిని ఇంకొక 20-30 ఏళ్లలో కూడా ఇంకా మళ్ళీ మీరు చూడలేము.
మీరే చెప్తారు కానీ అంటే అడుగుతున్నాను ఎందుకంటే
అలాంటి నాయకుడిని పోగొట్టుకున్నాము.
ఎస్
అంటే జాగ్రత్త పడకపోవటం వల్ల ఉంటే బతుకుంటే ముఖ్యమంత్రి అయ్యేవాడు, Congress లో ముఖ్యమంత్రి అయ్యేవాడు, ఆయన పిసిసి ప్రెసిడెంట్ కూడా చేయాలని ప్లాన్ చేశారు. బతుకుంటే ముఖ్యమంత్రి అయ్యేవాడు, పేద వర్గాలకి అవకాశాలు పెరిగేవి. ఆయన చనిపోవటంతో మళ్ళీ మొదలుకు వచ్చింది. నాయకత్వం లేకుండా ఏ పెద్ద పనులు చేయడం చాలా కష్టమండి. ఒక నాయకుడు, బలమైన నాయకుడు కోల్పోయిన తర్వాత మళ్ళీ ఒక 60-70 సంవత్సరాలు, ఆయన చనిపోయిన 30-40 ఏళ్ళు మళ్ళీ బానిసత్వమే కదా, రెండు కులాల బానిసత్వం, మొత్తం 70 ఏళ్ళ బానిసత్వంలో ఉన్నాం.
ఎస్ అదే సార్, అంటే రాబోయే తరాలకు కూడా తెలిసేలా ఇప్పుడు అరుణ గారు చెప్తూ రాజకీయాలకు వచ్చే వరకు నాకు తెలియలేదని చెప్పారు.
భవిష్యత్తులో అట్లాంటి నాయకులు కాపాడాలని కోరుకుంటున్నాం.
ఎస్, ఇందాక అరుణ గారు మాట్లాడుతూ నాకు రాజకీయాల్లోకి వచ్చే వరకు తెలియలేదు, సో ఈ విధంగా కాకుండా రాబోయే తరాలు ఎవరైతే రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటున్నారో భవిష్యత్ తరాలకు కూడా తెలిసే విధంగా, అంటే ఒక నాయకుడు ఎలా ఉండాలి, ఒక నాయకుడు రాజకీయాల్లోకి రావాలంటే ఏ విధంగా రావాలి, సో ఇలాంటివన్నీ కూడా ఆయన ఒక స్ఫూర్తిగా నిలుస్తున్నప్పుడు ఆయన గురించి తెలిసే విధంగా తెలియాలంటే ఖచ్చితంగా ప్రభుత్వాల నుంచి కూడా ఆయనకంటూ ఒక గుర్తింపు దక్కేలా చూడాల్సిన బాధ్యత ఉంటుంది కదా.
ఈ ప్రభుత్వాలు ఏ బాధ్యత తీసుకోవండి, ఈ ప్రభుత్వాలు ఏ బాధ్యత తీసుకోవు. ఎన్టీ రామారావు, వంగవీటి మోహన్ రంగా గారి పేరు విజయవాడ కేంద్రంగా ఉన్న జిల్లాకు పెట్టమని ఇప్పుడు ఒక 100 సార్లు అడిగాము, కొన్ని వేల సంతకాలు పెట్టించాము. అయితే బుట్ట దాఖలే కానీ మా ఒక్కరికే కాదు, దామోదరం సంజీవయ్య గారి పేరు కర్నూలు జిల్లాకి, ఇట్లా ఇద్దరు ముగ్గురు మహానుభావుల పేరు, గుర్రం జాషువా గారి పేరు, టంగుటూరు వేరే ప్రకాశరావు గారి పద్ధతులు కొన్ని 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 ఆయన పేరు మహానుభావుడు పేరు పెట్టారు నెలగొల్ల. ఇవన్నీ పెట్టమని బీసీఎస్సీ నాయకులు గౌతు లచ్చన్న గారి పేరు పెట్టమని ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్స్ ఎన్నోసార్లు ఇచ్చాం. కానీ నాకు తెలిసి గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం పట్టించుకోదు. వీళ్ళేమో గత TDP ప్రభుత్వం ఏమో రాజశేఖర రెడ్డి గారి పేరు పెడతారు కడప జిల్లాకి, YCP ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి పేరు తీసుకెళ్లి కృష్ణా జిల్లాకు పెడతారు. ఇద్దరు ఇచ్చిపుచ్చుకుంటారు, అధికారం అనుభవించే కులాలను ఇచ్చిపుచ్చుకుంటారు తప్ప పేద బడుగు బలహీన వర్గాలకి వీళ్ళు ఏ జన్మకి న్యాయం చేయరు. వీళ్ళలో ఉండే మా మంచి వ్యక్తుల గురించి బయటికి ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం పొరపాటు కూడా చేయరు. ఇంకా రౌడీ షీటర్లు, దొంగల కింద చిత్రీకరిస్తారు.
రైట్ సార్, రవికిరణ్ గారికి సమయం అవుతుంది, ఒక పాయింట్లో కంక్లూడ్ చేయండి రవికిరణ్ గారు.
<coughs>
అదే.